హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ ఫ్రైడే కదండి. ఇంకా మార్నింగే లేచి ఇంక ఇల్లు గుమ్మాలు శుభ్రంగా కడిగేసి బయటంతా లోపలైతే మొత్తం అంతా మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి సామాన్లు అయితే శుభ్రంగా తోమేశానండి. అలానే దేవుడి గది కూడా శుభ్రంగా మాప్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఫ్రైడే అనేసరికి ఏంటంటే కొంచెం పనులు ఎక్కువ అవుతాయి అనమాట. అది కాకుండా వర్షం ఒకటి పడుతుంది నైట్ టైము, అది మార్నింగే చాలా కడవడం పని ఎక్కువైపోతుంది. ఇంకా దేవుడి సామాన్లు అయితే పౌడర్తో తోముతున్నానండి. ఇంకా నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా లేదనమాట. ఒక దాంట్లో అయితే చూశాను, అలానే చాలామంది చెప్పారు విభూతితో క్లీన్ చేసేస్తే తోమిన తర్వాత చాలా తెల్లగా వస్తాయని. నిజంగా నేను నమ్మలేదు, కానీ చేసి చూస్తే మాత్రం చాలా బాగా అనిపించిందండి. ఫుల్గా తలతలగా మెరిసిపోతుంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఎవరికైనా తెలియకపోతే కనుక ట్రై చేయండి. ఇంకా పూలన్నీ పెట్టేసుకొని మాకు 2 రోజులకు ఒకసారి గులాబీలు కోస్తారని చెప్పాను కదండి. ఇంక ఇవాళ అయితే కోసారనమాట. కొన్ని పూలు అయితే దేవుడి దగ్గర తీసుకుని ఇంకా పంచదార అయితే పెట్టేశాను. పాలు కూడా లేవు ప్రసాదంగా పెట్టడానికి, పంచదార పెట్టేసి దీపారాధన అయితే చేసుకున్నాను. ప్రశాంతంగా ఉంది దేవుడి సామాన్లు చూడగానే, భలే తెల్లగా అనిపించినాయి అనమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.